ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ఫలితాల చుట్టూ వస్తున్నటువంటి అనుమానాలు, అనుమానాల చుట్టూ జరుగుతున్నటువంటి చర్చ, ఆ చర్చ గురించి కనీసం ఏ వ్యవస్థ కూడా కనీసం కూడా అడ్రస్ చేసి ప్రజల్లో ఇన్ని అనుమానాలు ఉన్నాయి, మన వైపు నుంచి పారదర్శకంగానే ఎన్నికలు జరిపించామని చెప్పి ఒక మాటన్నా చెబుదామని లేకుండా ఎన్నికలు కూడా ముగిసిందని చెప్పి ఒక నోట్ రిలీజ్ చేసి ఎలక్షన్ కమిషన్ వారిపోయింది. దేశంలో ఏమో కానీ ఆంధ్రప్రదేశ్లో చాలామందికి ఈ దేశంలో పనిచేసే వ్యవస్థల గొప్పతనం ఏంటో బాగా తెలిసి వచ్చింటుంది. వ్యవస్థల మీద చాలామందికి పూర్తిగా నమ్మకమే పోయింది. ఇది మరింత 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 పెరిగితే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకోవడానికి ఏమీ ఉండదు. సరే, ఈవీఎంలు మార్చారా, ఈవీఎంలు ట్యాంపరింగా, లోపల ఉన్న ఉద్యోగస్తులు ఏమైనా కనుక మోసం చేసి గుద్దారా, ఇంకేం జరిగింది, లేదు ఇవన్నీ కాకుండా ఫెయిర్గానే ఎలక్షన్ జరిగిందా, మరి ఫెయిర్గా జరిగితే ఇవన్నీ ఎలా సాధ్యం అని చెప్పి ఆధారాలతో సహా ఎన్ని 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 విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఒక్కో దగ్గర జనం ఒక్కో విధంగా ఆలోచించారా, ఒక్కో నియోజకవర్గంలో అసలు ఒక్కో దగ్గర అంతంత క్రాస్ ఓటింగ్ సాధ్యమవుతుందా, అసలు ఏం జరిగింది? ఇప్పుడు ఉదాహరణకు తిరుపతి ఉంది. తిరుపతిలో రెండు లక్షల ఆరు వేల పైన ఓట్లు ఎమ్మెల్యేలకి ఎంపీకి క్రాస్ ఓటింగ్ జరుగుతుందా? రెండు లక్షల ఆరు వేల ఓట్లు పైన సాధ్యమవుతుందా? ఎలా? తిరుపతి అసెంబ్లీ రౌండ్ ఫిగర్ చెప్తా, అరవై రెండు వేలు వైసీపీ ఓడిపోయింది. గూడూరు అసెంబ్లీ ఇరవై ఒక్క వేల పైన వైసీపీ ఓడిపోయింది. సుల్లూరుపేట అసెంబ్లీ ఇరవై తొమ్మిది వేల పైన వైసీపీ ఓడిపోయింది. సత్యవేలు సత్యవేడు అసెంబ్లీ మూడు వేల ఏడు వందల పైన వైసీపీ ఓడిపోయింది. శ్రీకాళహస్తి అసెంబ్లీ నలభై మూడు వేల మూడు వందల పైగా వైసీపీ ఓడిపోయింది. వెంకటగిరి అసెంబ్లీ పదహారు వేల రెండు వందలకు పైగా తేడాతో వైసీపీ ఓడిపోయింది. సర్వేపల్లి అసెంబ్లీ పదహారు వేల రెండు వందలకు పైగా తేడాతో వైసీపీ ఓడిపోయింది. ఈ ఆడ ఏడు అసెంబ్లీల్లో మెజారిటీ ఎంత? లక్ష తొంభై ఒక్క లక్ష తొంభై రెండు వేలు వేసుకో, అన్ని రౌండ్ ఫిగర్ లక్ష తొంభై రెండు వేలు. తిరుపతి ఎంపీ వైసీపీ ఎంత గెలిచింది? రౌండ్ ఫిగర్ పద్నాలుగు వేల ఆరు వందలు వేసుకోండి. ఈ లక్ష తొంభై రెండు వేలు నెగటివ్ వైసీపీ ప్లస్ పార్లమెంట్కి వచ్చేసరికి పద్నాలుగు వేలు పాజిటివ్, అంటే దాదాపు లక్ష ఆరు వేల ఓట్ల తేడాతో అక్కడ క్రాస్ ఓటింగ్ జరిగిందా? సాధ్యమా అది? ఇక్కడ ఎమ్మెల్యేలకేసి ఎంపీకి వేరే, జనాలు అంత మెచ్యూర్డ్గా అంత అవసరం ఉందా? ఉంటే దేనికుంది, ఉంటే దేనికుంది? అరే ఇన్ని అనుమానాలకు కారణం ఏంటి?
మోసం చేశారా? ఎక్కడో దగ్గర మోసం జరిగిందని అయితే అనిపిస్తుంది చాలా మందికి. ఎన్ని నివృత్తి చేసేది ఎవరు? అదే మరి వ్యవస్థల గొప్పతనం. ఏం దేకరు, నువ్వు ఏం నెత్తి కొట్టుకో. కానీ నెల్లూరు అయినా చూడు, నెల్లూరు సిటీ, నెల్లూరు సిటీ నారాయణకు మెజారిటీ డెబ్బై మూడు వేల, డెబ్బై మూడు వేల నెల్లూరు సిటీ నారాయణ మెజారిటీ. అక్కడ దగ్గర దగ్గర ముస్లిమ్స్ అరవై ఐదు వేల మంది ఉన్నారు. అరవై ఐదు వేల మంది ముస్లిమ్స్, ఎస్సీ ఎస్టీలు ముప్పై ఐదు వేల మంది, రెడ్లు ఇరవై ఐదు వేల మంది. దాదాపు ఈ మూడే ఎస్సీ ఎస్టీ ముస్లింలు రెడ్ అంటే వైసీపీ కాసింత పట్టున్నవి. లక్ష ఇరవై ఐదు వేల ఓట్లున్నాయి వీళ్ళవి. ఈ ఒక్కటే లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు, ఇంకా మిగతావన్నీ కలుపుకొని ఎన్ని ఉన్నాయి? అలాంటి చోట్ల S C S T my Muslim minority Reddy మాత్రమే లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్న చోట వైసీపీ అభ్యర్థికి వచ్చింది కేవలం నలభై ఎనిమిది వేల ఓట్లేనా? నలభై ఎనిమిది వేల ఓట్లేనా? ఎందుకు బీజేపీ అన్న కూటమి మీద వీళ్ళంత ప్రేమ చూపించారా? అంటే రీజన్ ఏందా అని. ఉద్యోగస్తులే బ్యాలెట్ ఓటింగ్లో ఫార్టీ పర్సెంట్ జగన్ ఓటు పడిందే, మరి వీళ్ళల్లో అందరినీ పక్కన పెట్టి ఈ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ రెడ్లే వందల నలభై మంది ఓట్లు వేసిన ఇక్కడ అభ్యర్థికి యాభై వేల పైన రావాలి, మిగతా వాళ్ళందరూ ఈ పక్కన పెట్టాయి. ఏ ఏంటి ఎలా అంటే ఎలా సాధ్యం? ఏంటంటే కొన్ని రెఫరెన్స్లు మాత్రమే. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని, కానీ చెప్పేది ఎవరు, క్లారిటీ ఇచ్చేది ఎవరు, పట్టించుకునేది ఎవరు? మొత్తం అరణ్య రోదనే. అసలు ఈ ఈ ప్రజాస్వామ్యాన్ని నడిపించేది ఎవడు, పావులెవడు, పాత్రధారులు ఎవరు, అల్టిమేట్గా బాధితులు ఎవరు, లాభం పొందేది ఎవరు, ఎవ్వడు దేకడు. నా అభిప్రాయాన్ని ఎవడు పట్టించుకోడు. రెండు రోజులు మురిగి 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 సైలెంట్ అయిపోతారు. వదిలి ఒరిగి ఒరిగి వదిలి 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 అని చెప్పి సైలెంట్ అయిపోతారని. ఇంత అన్యాయంగా వ్యవస్థలు పనిచేసి జనాలకి ఇంతటువంటి ఘోరమైన అభిప్రాయం వ్యవస్థల మీద ఉంటే తర్వాత తర్వాత ఏం జరిగినా వ్యవస్థలు చేసేదేముంది? అసలు దుర్మార్గం అబ్బా సార్.